Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే మంచు మోహన్ బాబు తరపున లోకేష్తోని మంచు మనోజ్ రాయబారం అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెట్టాం ఈరోజు అనాలిసిస్కి. ఎస్, ఈరోజు ఎందుకంటే మంచు మోహన్ బాబు ఎపిసోడ్ ఏ స్థాయిలో రెండు రాష్ట్రాలని కూడా కుదిపేసింది, ఏ స్థాయిలో అటు టీడీపీలో మంచు అభిమానుల్లో కూడా చర్చనీయాంశమైందో కూడా మనకు తెలుసు. అయితే ఈ ఇష్యూకి అటు ప్రభుత్వం వైపు నుంచి ఒక పులి స్టాప్ పెట్టే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. ఎందుకంటే అటు ఏదైతే మోహన్ బాబు తన విద్యా సంస్థను అడ్డు పెట్టుకొని తన యూనివర్సిటీని ఏ స్థాయిలో అతని స్టాఫ్ అక్కడ ఫీజులు వసూలు చేశారనే అంశం ఈరోజు ఆధారాలతో సహా బయటకు వస్తూ ఉన్నాయి. కొన్ని ఆడియోస్ కూడా పేరెంట్స్కి సంబంధించి స్టూడెంట్స్, టీచర్స్ మాట్లాడిన కొన్ని ఆడియోస్ కూడా ఈరోజు బయటకు వచ్చి వైరల్ అవుతూ ఉన్నాయి. సో ఈ ఇష్యూలో పూర్తిగా మోహన్ బాబు అంటే మునిగిపోయినట్లే. అందుకే ఇక ఆ యూనివర్సిటీకి సంబంధించి దాన్ని ఏదైతే గుర్తింపు కూడా రద్దు చేయాలన్న చర్చ అయితే జరుగుతూ ఉంది. ప్రభుత్వం వైపు నుంచి ఆ ఇనిషియేషన్ కూడా ఉంటుందనే కొన్ని లీకులు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. సో ఇలాంటి సందర్భంలో తాను ఎంతో ఇష్టపడి తాను ఎంతో కష్టపడి తెచ్చుకున్న ప్రైవేట్ యూనివర్సిటీ గుర్తింపు రద్దు అయితే అది మోహన్ బాబుకు ఇప్పుడున్న పరిస్థితుల్లో అసలే ఒకవైపు ఫ్యామిలీ గొడవలు కానీ ఇంకొక ఇష్యూస్తో నలిగిపోతూ ఉన్నారు మోహన్ బాబు. అలాంటి ఇష్యూలో ఇంకా ఈ ఎంబీయూ ఎంబీయూ ఏదైతే యూనివర్సిటీ కానీ నిజంగా మూతపడితే ఆయనకు అది నిజంగానే ఒక పశ్చాత్తాపడే అంశమే. అందుకే దీ ఈ విషయంలో మధ్య మార్గంగా మోహన్ బాబు ఒక చిన్న ప్రయత్నం చేయబోతున్నారు అని, చిన్న ప్రయత్నం కాదు అది పెద్ద ప్రయత్నమే చేయబోతున్నారు అనేది అయితే కొంత లీక్ బయటకు వస్తూ ఉంది. ఇంకోవైపు చూస్తే ఇప్పటికే విష్ణు దీని మీద ప్రచారం జరుగుతూ ఉంది, అవాస్తవాలు జరుగుతూ ఉన్నాయి. దీని మీద జస్ట్ నోటీస్ మాత్రమే ఇచ్చింది మాకు కమిషన్, ఉన్నత విద్యా కమిషన్ అని చెప్పి ఆయన సోషల్ మీడియాలో ఒక క్లారిటీ ఇచ్చారు. కానీ క్లారిటీ ఇస్తూనే మంచు విష్ణు దీని మీద కొంత విమర్శ కూడా చేశారు. అయితే ఉన్నత విద్యా కమిషన్ మాకు నోటీస్ ఇచ్చిన తర్వాత దాన్ని వాళ్ళ ప్లాట్ఫామ్ మీద ఎలా పోస్ట్ చేస్తుంది అని చెప్పి కూడా ఆయన అడగడం జరిగింది. ఎస్, ఉన్నత విద్యా కమిషన్ ఆ కమిషన్కి సంబంధించి ఏ నిర్ణయం తీసుకున్నా ఏది తీసినా కమిషన్ ఎప్పుడు కూడా వాటిని ఆన్ సైట్లోనే ఉంచే ప్రయత్నం చేస్తుంది. ఈరోజు గవర్నమెంట్ ట్రాన్స్పరెంట్ ట్రాన్స్పరెన్సీ అంటే అది అదే. ఎందుకంటే ఈరోజు అది మోహన్ బాబు అయినా బాలకృష్ణ అయినా ఇంకొకరైనా ఏ నిర్ణయం తీసుకున్నా అది ఆన్ సైట్లో పబ్లిక్ డొమైన్లో పెడతానే ఉంటుంది ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి లాగా సీక్రెట్ జీవోలు ఇచ్చేసి వాటిని మళ్ళీ ప్రభుత్వం ఇటు అపోనెంట్స్ అడిగితే వాటిని మళ్ళీ డిసప్పేర్ చేసేసి అట్లా ఎప్పుడు కూడా టీడీపీ హయాంలో జరగలేదు. చంద్రబాబు నాయుడు అందుకే ఆ ట్రాన్స్పరెన్సీని చెప్పి మాట్లాడుతూ ఉంటారు ఆయన. సో మంచు మో మంచు మోహన్ బాబు తరపున మంచు విష్ణు దీని మీద కౌంటర్ చేసే ప్రయత్నం చేసినా అది సరిగ్గా పేలలేదు. బట్ నిజాలేంటి వాస్తవాలు ఏంటి అనేది ఈరోజు పేరెంట్స్ స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ టీచర్స్ కానీ టీచర్స్ స్టూడెంట్స్తో మాట్లాడిన విధానాలు ఆ ఆడియో లీకులు మొత్తం కూడా హల్చల్ చేస్తూ ఉన్నాయి. ఏ స్థాయిలో విద్యార్థులను థ్రెటన్ చేసి మరి వాళ్ళు ఆఖరికి ఇన్ టైంలో ఎగ్జామ్ ఫీజు కట్టకపోతే రేపు ఇవాళ ఎగ్జామ్ ఫీజు ఉంటుంది ఇవాళ కట్టాలి అని రేపు కట్టినా కూడా వాళ్ళు అదనపు పర్ డేకి అదనపు రుసుములు వసూలు చేసిన విధానం కూడా మనం చూస్తూ ఉన్నాం. సరే, ఈ విషయంలో అయితే మాత్రం మోహన్ బాబు పూర్తి స్థాయిలో డిఫెన్స్లోనే పడ్డారు. అందుకనే తన కొడుకు విష్ణుని కాకుండా మనోజ్ను ఆయన లోకేష్ దగ్గరికి రాయబారం పంపించబోతున్నారు అనేది ఒక చర్చ. అయితే మనోజ్ కూడా తన తండ్రి మీద ఉన్న ఇష్యూని పూర్తి స్థాయిలో సార్ట్అవుట్ చేసేందుకు ఆయనే లోకేష్ దగ్గరికి వెళ్ళబోతా ఉన్నారు, ఈ ఇష్యూలో ఇనిషియేట్ తీసుకోబోతా ఉన్నారు అని అయితే చెప్తా ఉన్నారు.
ఎందుకంటే ఆ ఫ్యామిలీలో అందరికంటే మనోజ్కే లోకేష్తోని సత్సంబంధాలు ఉన్నాయి. దట్టు మౌనికాని చేసుకున్న తర్వాత ఇంకా అటు టీడీపీతో కూడా ఆయనకి సత్సంబంధాలు కూడా ఏర్పడ్డాయి. దట్టు మిగతా వాళ్ళతో కంపేర్ చేస్తే మంచు ఫ్యామిలీలో మంచు ఫ్యామిలీలోనే మంచోడు అనే పేరు కూడా ఉంది మనోజ్కి. సో ఇక్కడ మనం ఇష్యూకి వస్తే మనం ఇష్యూ గురించి చాలాసార్లు డిస్కస్ చేసే ప్రయత్నం చేసాం కూడా. ఈ వారం రోజులుగా అదే ఇష్యూ హైలైట్ అవుతూ ఉంది. మోహన్ బాబుకు సంబంధించి తిరుపతిలో ఆయనకి ఏదైతే విద్యానికేతన్ ఉంది, శ్రీ విద్యానికేతను, రెండు వేల ఇరవై రెండులో దానికి ప్రైవేట్ యూనివర్సిటీగా గుర్తింపు కూడా వచ్చింది. అయితే గుర్తింపు వచ్చిన తర్వాత కాలేజీకి సంబంధించి ఇంజనీరింగ్ కాలేజీలో శ్రీ విద్యానికేతన్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సీట్స్ కానీ, ఇక ఇటువైపు చూస్తే ప్రైవేట్ యూనివర్సిటీ కొత్తగా గుర్తింపు వచ్చింది కాబట్టి దాంట్లో ఒక thirty five percent open category కింద ఏదైతే కన్ని సారీ కన్వీనర్ కోటా కింద వాటిని ప్రభుత్వానికి ఫ్లెక్సిబిలిటీ ఉంది వాటిని ఫిల్ చేసేందుకు. సో ఏదైతే ఉన్నత విద్యా కమిషన్ నిర్ణయించిన ఫీజుల మేరకు మాత్రమే స్టూడెంట్స్ దగ్గర నుంచి వాళ్ళు వసూలు చేయాలి. అయితే ఆ నిబంధనలన్నీ కూడా mohan babu university స్టాఫ్ కానీ, మోహన్ బాబు ఆధ్వర్యంలో నడుస్తున్న కాలేజ్ స్టాఫ్ కానీ వాళ్ళంతా తొంగలో దొక్కేశారు. విద్యార్థుల దగ్గర అదనంగా వసూలు చేశారని కూడా ఆధారాలతో సహా బయటకు వస్తూ ఉన్నాయి. దాదాపు ఇరవై ఆరు కోట్లకు పైగా వసూలు చేశారనేది ఆ ప్రధాన ఆరోపణ. పేరెంట్స్ ఈ విషయం మీద అటు లోకేష్కి, ఆయన ఎందుకంటే ఈరోజు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు లోకేష్, ఆయనకి ఫిర్యాదు చేయడం జరిగింది. అంతేకాదు అటు ఉన్నత విద్యా కమిషన్ కూడా ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలోనే కమిషన్ త్రీ మెన్ కమిటీని అయితే నియమించింది. ఆ త్రీ మెన్ కమిటీ కూడా పూర్తిగా ఆధారాలతో సహా ఇక్కడ అవకతవకలు జరిగాయని చెప్పేసి తేల్చి చెప్పేసింది. చెప్పడమే కాదు, ఆ ఇరవై ఆరు కోట్లు మళ్ళీ తిరిగి మోహన్ బాబు స్టూడెంట్స్కి ఇచ్చేయాలని చెప్పింది. పదిహేను లక్షల అదనంగా పెనాల్టీ కూడా వేసింది. అయితే ఇష్యూ జరిగి కూడా చానాలుగా వస్తుంది. రీసెంట్గా తన వెబ్సైట్లో ఈ నోటీస్ని, ఆ పెనాల్టీ విధించిన విధానాన్ని కూడా ఉన్నత విద్యా కమిషన్ పోస్ట్ చేసే ప్రయత్నం చేసింది. ఆ క్రమంలోనే అసలు ఈ విషయం వెలుగులోకి వచ్చింది. అటు సోషల్ మీడియాలో ఇటు మీడియాలో కూడా హైలైట్ అయింది. చంద్రబాబు నాయుడు వదిలిన లోకేష్ వదలరా అనే చర్చ కూడా జరిగింది. ఎందుకంటే గతంలో ఫీజు రియంబర్స్మెంట్ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తనకు చెల్లించలేదని చెప్పి పంతొమ్మిది ఎన్నికల సమయంలో మోహన్ బాబు చేసిన హడావిడి మనం చూసాం. ఇదే మోహన్ బాబు ఒక చిన్న అపాయింట్మెంట్ చంద్రబాబు నాయుడుతో అడిగితే ఆయన ఇస్తారు కూడా. కూర్చొని డిస్కస్ చేసి ఇది ఇష్యూని సార్ట్ అవుట్ చేయమంటే it's a matter of ten minutes Chandrababu నాయుడికి. కానీ ఆయన ఆ రోజు పిల్లల్ని తీసుకుని రోడ్డెక్కే నిజంగానే తన వెనక జగనున్నే నడిపిస్తున్నాడు అన్నట్టుగా బిహేవ్ చేశారు. పిల్లల్ని కూడా రోడ్డు మీద రోడ్డు మీద పడుకున్నాడు ఆయన ధర్నాలు చేస్తూ. పిల్లల్ని కూడా తీసుకొచ్చి రోడ్డు ఎక్కిచ్చే ప్రయత్నం చేశారు. చంద్రబాబు నాయుడిని చాలా అసహ్యకరమైన పదజాలంతో ఆ రోజు మోహన్ బాబు మాట్లాడడం కూడా జరిగింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకముందే మోహన్ బాబు వెళ్ళి ఆ పార్టీలో అఫీషియల్గా చేరడం జరిగింది. చేరడమే కాదు, లోకేష్కి వ్యతిరేకంగా, టీడీపీకి వ్యతిరేకంగా, చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా ప్రచారం కూడా చేశారు. ఆ తర్వాత అదే బాలకృష్ణ, లోకేష్ మామయ్య అయిన బాలకృష్ణ ఏదైతే ఎలక్షన్స్ ఏవైతే వచ్చినాయో ఫిల్మ్ కార్పొరేషన్కి ఎన్నికలు వచ్చినప్పుడు ఆ రోజు మంచు విష్ణు నిలబెట్టినప్పుడు ఆ మద్దతు అడగడం జరిగింది మంచు విష్ణు బాలకృష్ణ మా ఎలక్షన్స్ వచ్చినప్పుడు. బట్ అప్పుడు మో అప్పుడు ఆ రోజున బాలకృష్ణ ఇండెఫినెట్గా ఆ రోజు మద్దతు ప్రకటించారు మంచు విష్ణుకి. తర్వాత మోహన్ బాబు స్వయంగా బాలకృష్ణ ఇంటికి వెళ్ళి దానికి అభినందించారు. లోకేష్ను ఓడగట్టాలనుకున్నా నన్ను నా కొడుకుని గెలిపించారంటూ కూడా కృతజ్ఞతగా మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత కూడా విద్యానికేతన్ కాంపౌండ్లో సాయిబాబా ఆలయం కడుతూ చంద్రబాబు నాయుడు కూడా ఆయన ఆహ్వానం ఇచ్చున్నారు. ఇవన్నీ జరుగుతూ వచ్చాయి. జరుగుతూ వచ్చిన క్రమంలో ఈరోజు పార్టీ అధికారంలో ఉంది. ఇక జగన్ కూడా తనకు న్యాయం చేయలేదని మోహన్ బాబు వైసీపీకి కూడా దూరం జరిగి ఉన్నారు. విష్ణుని ప్యాంపర్ చేస్తూ వచ్చారు కానీ మోహన్ బాబు నిజంగానే దగ్గరికి తీయలేదు జగన్మోహన్ రెడ్డి. అటు మోడీని కూడా వెళ్ళి పలుసార్లు కలవడం కూడా జరిగింది మోహన్ బాబు. ఇప్పుడు ఏ పార్టీలో లేను అని చెప్పే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అలాంటి సమయంలో కూటమి సర్కారు ఏర్పడింది ఈ రోజున. ఇప్పుడు ఈ కేసు బయటకు వచ్చింది. ఇక ఇన్ టైంలో ఈ పెనాల్టీ కనుక రీపే చేయకపోతే మోహన్ బాబు యూనివర్సిటీకి పర్మిషన్స్ రద్దు చేయాలని చెప్పి కూడా కమిషన్ సంచలన నిర్ణయం తీసుకుంది. అటు లోకేష్ కూడా ఇది అధికారికంగానే ఉంది, ఆన్ రికార్డ్ అన్ని అవకతవకలు కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి దానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తోంది. సో మొత్తానికైతే అధికారికంగానే మేము చర్యలు తీసుకున్నాం. అటు పేరెంట్స్ ఏదైతే ఆడియోస్ కూడా బయటకు వస్తున్న క్రమంలో దీని నుంచి పూర్తి స్థాయిలో వాళ్ళు కౌంటర్ చేయడానికి కూడా అవకాశం లేకుండా పోయింది మోహన్ బాబు అండ్ టీంకి. సో అందుకే ఈ ఎపిసోడ్లో మోహన్ బాబు సైలెంట్గా ఉంటే విష్ణు మాట్లాడుతూ ఉన్నారు కానీ అది అంత కనెక్ట్ కావట్లేదు జనానికి కానీ పేరెంట్స్కి కానీ స్టూడెంట్స్కి కానీ. ఇదే విషయంలో మంచు మనోజ్ ఇన్వాల్వ్ కాబోతున్నారని కూడా చెప్తున్నారు. కమిషన్ వేసిన పెనాల్టీ ఏదైతే ఉందో ఇరవై ఆరు కోట్ల పైన వేశారు, పెన సారీ ఫీజు మళ్ళీ తిరిగి ఇవ్వాలని. ఏ విషయం మీద పెనాల్టీ మీద ఏదైతే గుర్తింపు యూనివర్సిటీ గుర్తింపు రద్దు చేయాలనే అంశాల మీద అటు లోకేష్తోనే ఆయన కూర్చోబోతున్నారు. ఇప్పటికే అపాయింట్మెంట్ కోరారు అన్న చర్చ జరుగుతోంది. మంచు మోహన్ బాబు అండ్ విష్ణు ఇద్దరు కలిసి మనోజ్తోని డిఫర్ అయ్యారు. మనోజ్ కూడా వాళ్ళ మీద కేసులు పెట్టుకోవడం, కొట్టుకోవడం, దాడులు చేసుకోవడం ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఒక సిక్స్ మంత్స్ జరుగుతూ వచ్చాయి. వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పడింది ప్రజెంట్ తాత్కాలికంగా. మంచు మనోజ్ కూడా ఈ మధ్య రియలైజ్ అవుతూ ఉన్నారు, తన నాన్న దగ్గరికి మళ్ళీ వెళ్ళాలి, తన అన్నని కలుసుకోవాలని కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఆయన విలన్గా నటించిన మిరాయి సినిమాకు కూడా విష్ణు లాంటి వాళ్ళ అభినందనలు తెలపడం కూడా జరిగింది. సో మొత్తానికైతే గతంలో జరిగిన ఇష్యూస్ అన్నిటికీ కూడా ఆ ఫ్యామిలీ ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం అయితే చేస్తుంది. అలాంటి సమయంలో ఇది జరిగింది కాబట్టి మంచు మనోజ్ తన తండ్రి తరపున లోకేష్ దగ్గరికి వెళ్ళబోతున్నారని కూడా చెప్తున్నారు. మంచు మనోజ్ ఎప్పుడైతే అఖిల భూమా అఖిలప్రియ సొంత చెల్లైన మౌనికారెడ్డిని వివాహం చేసుకోన్నారో అప్పటి నుంచి కూడా ఆయన టీడీపీతో ఇంకా సాన్నిహిత్యం పెరిగింది. మంచు మౌనిక మనోజ్ వెళ్ళి లోకేష్ని పెళ్లికి కూడా ఆహ్వానించడం జరిగింది. పెళ్లి తర్వాత కూడా కలిశారు వాళ్ళు. గతంలో ఎన్నికలకు ముందు ఆయన కర్నూలు నుంచి మంచు మనోజ్కి టికెట్ ఇవ్వబోతున్నారు, ఆయన పోటీ చేస్తున్నారనే ప్రచారం కూడా చాలా విగ్రస్గా జరిగింది. అవసరమైతే నేను రాజకీయాల్లోకి వస్తానంటూ కూడా మంచు మనోజ్ కూడా ప్రకటించారు. అంటే అటు చంద్రబాబు నాయుడుతో ఇటు లోకేష్తో మంచు మనోజ్కి ఒక సాన్నిహిత్యం అయితే ఉంది. అందుకే ఈరోజు తను తన భార్య ఇద్దరు వెళ్ళి యూనివర్సిటీ విషయంలో లోకేష్తో భేటీ కావాలి అని కూడా ఆలోచన చేస్తున్నట్టు చెప్తున్నారు. లెట్స్ మరి ఇప్పటికే అపాయింట్మెంట్ కోరినట్టు కూడా తెలుస్తోంది. మొత్తానికైతే మనోజ్ ఇనిషియేషన్తో లోకేష్ ఈ విషయంలో పునరాలోచన చేస్తారా, మంచు మోహన్ బాబు కొంత ఫ్లెక్సిబిలిటీ వస్తుందా లేదా అన్నది కూడా మనం చూడాల్సింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.